Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏదైతే ఇప్పుడు అమరావతి ఓఆర్ఆర్ శాంక్షన్ అయిందో అక్కడ రేట్స్ అనేది ఎలా ఉండబోతున్నాయి సార్?
అన్ని రేట్స్ అన్ని ఓపెన్ ఫారంలో అడుగుతుంది. రేట్స్ అన్ని బయట డిస్క్లోజ్ చేయకూడదు కదా. ఒక దగ్గర ఇవాళ చెప్పిన రేట్ రేపు ఉండదు. సో అవుటర్ రింగ్ రోడ్కి సెంట్రల్ గవర్నమెంట్ మంచి సపోర్ట్ ఉంది. 189 కిలోమీటర్స్ ఆల్మోస్ట్ దాని స్ప్రెడ్. ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఓఆర్ఆర్ వచ్చినప్పుడు ఎంత చేంజ్ అయిందో మీకు ఐడియా ఉంది ఆల్రెడీ. ట్రిపుల్ ఆర్ వచ్చాక ఇంకా నేను ఆల్వేస్ చెప్తున్నాను, ORR is transition, traffic transition అని బాగా తగ్గించింది. అదే ట్రిపుల్ ఆర్ఆర్ కానీ వస్తే బయట నుండి వచ్చే ఇన్ఫ్లో అనేది చాలా ఆగిపోతుంది, కంట్రోల్ అవుతుంది. And rate speed of the vehicle can go up to 100-120 kilometers per hour. ఇప్పుడు గుంటూరు అమరావతిలో కూడా అదే టైప్ ఆఫ్ ఇమేజ్ అవబోతుంది. ఈ 189 కిలోమీటర్స్ వచ్చిన పాయింట్లు కనుక చూసుకుంటే ఆ స్ప్రెడ్ ఆఫ్ the city టోటల్గా 189 కిలోమీటర్స్ అని చెప్పాను. అందులో రకరకాలు మన లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం. మెయిన్ రేట్లు ఎక్కడంటే ఎప్పుడైనా మీరు సిటీకి క్లోజర్గా వెళ్తున్న కొద్దీ రేట్లు పెరుగుతాయి, సిటీకి దూరంగా వెళ్తున్న కొద్దీ రేట్లు తగ్గుతాయి. అదేవిధంగా when demand is more, supply is less, రేట్లు పెరుగుతాయి. When supply is more, demand is less, రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు అమరావతి మీరు సీడ్ యాక్సెస్ రోడ్ క్యాపిటల్ దగ్గర మెయిన్ ఉన్నది 9 కిలోమీటర్ స్ట్రెచ్లు ఏదైతే ఉందో అందులో రేట్లు అనేది 50 నుండి 60-65 వేలు పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుంది యాజ్ ఆఫ్ టుడే. Because ఇది హైకెడ్ ప్రైస్ కదా, మన సీఎం అవునప్పుడు రేట్లు వేరేగా ఉండే, రేట్లు తగ్గాయి. అక్కడ నుండి మనం కొద్దిగా స్లోగా స్ట్రెచ్ వెళ్తుంటే మీరు చూసుకుంటే సపోజ్ తుళ్ళూరు అని ఉంది, వెంకటపాలెం ఉంది, డైమండ్ రింగ్ రోడ్ ఉంది, బోడుపాలెం ఉంది, దొండపాడు ఉంది, ఇవన్నీ కూడా పెరుగుతున్న కొద్దీ ఉంది. సో స్టార్టింగ్ మీరు అమరావతిని అనుకుంటే ఫేజ్ 1లో ఒక 2.5-3 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంటారు. అట్లీస్ట్ 5 ఇయర్స్ ఏమైనా it's happy. ఎందుకంటే అది రావడం వల్ల చాలా ల్యాండ్ అవైలబిలిటీలోకి వస్తుంది, డిమాండ్లోకి వస్తుంది. ఇప్పుడు ఏవైతే నాన్ యూజబుల్గా ఉన్నాయో అగ్రికల్చర్ స్లోగా నాలా కన్వర్షన్ చేస్తారు. సిఆర్డిఏ పరిధిలో ఏ ఉన్నాయో, క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది సిఆర్డిఏ అంటే మనకి ఇక్కడ డిటీసీపీ హెచ్ఎండి అలా అక్కడ సిఆర్డిఏ ఉంది, ఎందుకంటే కొత్త క్యాపిటల్ వస్తుంది కాబట్టి. సో అమరావతి నుండి మీరు చూసుకుంటే విజయవాడ, అమరావతి టు విజయవాడ ఒక రోడ్డు ఉంది, అమరావతి టు గుంటూరు ఒకటి ఉంది, గుంటూరు టు విజయవాడ అంటే it is something like a triangle. So మీరు గుంటూరు నుండి విజయవాడ వెళ్ళినప్పుడు చూసుకుంటే కనుక చినకాకాని, పెద్దకాకాని, నంబూరు, మంగళగిరి, ఇట్లా విజయవాడ.
అట్లానే మీరు అమరావతి టు విజయవాడ చూసుకుంటే కొన్ని ఏరియాలు ఉన్నాయి. అట్లానే అమరావతి టు గుంటూరు. సో జొన్నలగడ్డ నాకు అంతకుముందు పాత ఫస్ట్ టర్మ్ సీఎం అయినప్పుడు ఆయన 16 IT కంపెనీలు సైన్ చేసినాయి. బట్ అన్నీ రాలేదు అన్న ఒకటో రీజన్స్ అన్నీ రాలేదు. కొన్ని కంపెనీలు మాత్రం ఎస్టాబ్లిష్ అయినాయి. సో అది IT corridor కింద చూసుకున్నారు అప్పట్లో. సో మనకి ఇప్పుడు హైదరాబాద్, తెలంగాణలో చూసుకుంటే wherever there is IT corridor రేట్లు అనేది బాగా హై. ఎందుకంటే IT corridor means industry, industry means employment, employment means growth. Infrastructure already మనకైతే ఉంది, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో అమరావతికి నాకు తెలిసి 30-40 కిలోమీటర్స్ డయామీటర్లో ఎక్కడ పెట్టుకున్నా రేట్స్ అప్రిషియేట్ అయ్యే అవకాశం ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం జనాలు వెయిట్ అండ్ వాచ్లో ఉన్నారు. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ ఉంది. అది మీరు చూసుకుంటే ఒకటి అంటే కూటమి అంటే కోయిలేషన్ గవర్నమెంట్లో ఎప్పుడైనా ఏదైనా డేంజరే. Anyone can leave, anyone can add. Add అనేది లీవ్ అయితే గవర్నమెంట్ మళ్ళీ సెంట్రల్లో కూడా కూటమి ఉంది. As of today the coordination and relationship with the central government is very good, because ఎందుకంటే వీళ్ళ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ స్టాండ్ అయింది. కానీ ఎంతవరకు పొలిటికల్లో రాత్రి ఓవర్ నైట్ రాత్రి రాత్రి ఏదైనా జరగచ్చు. లాస్ట్ టైం సెకండ్ టర్మ్లో టీడీపీ వస్తున్నప్పుడు సడన్గా వైసీపీ వచ్చింది. ఈసారి వైసీపీ వస్తుంది, సడన్గా TDP. So voters are not అంటే అంత కన్విన్సింగ్గా ఉండరు. డబ్బులు తీసుకొని వేసారు, డబ్బులు ఎవరో తీసుకుంటారు, ఓటు ఇంకోటి దగ్గర. ఇప్పుడు అందరూ డబ్బులు ఇస్తున్నారు కూడా అందరి దగ్గర తీసుకుంటారు, ఎవరో ఒకరికి వేస్తారు. ఎవరికి ఇప్పుడు జగన్ గారు అన్నారు మన ప్రెస్ కాన్ఫరెన్స్ ఓడిపోయిన తర్వాత, మేము ప్రజలకి ఎంతో సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టాం, ఎంతో సాయం చేసాం, అయినా ప్రజలు మమ్మల్ని పట్టించుకోలేదు, నెగ్లెక్ట్ చేశాను. అంటే ఎక్కడో దగ్గర ఇప్పుడు తెల్లగా కనిపించేవన్నీ పాలు కాదు, నల్లగా కనిపించేవన్నీ నీళ్ళు కాదు. సో ఎక్కడో దగ్గర గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని దించారు. అయితే నాకున్న పర్సనల్ ఒపీనియన్ బట్టి ఇమీడియట్గా అమరావతిలో అంత హైక్ రాకపోవచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే రేట్లు పెరగాలంటే మనం లాస్ట్ టైం మాట్లాడడం ఏముండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అమరావతిలో ఏముంది ఇన్ఫ్రాస్ట్రక్చర్? ఏమీ లేదు. Plus Amaravati financial condition is very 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 bad, very very poor. కొన్ని లక్షల కోట్ల అప్పు ఉంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోకి 1,20,000 కోట్లు పర్ యానము, జగన్ గారు ఇచ్చిన సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్కి 80,000 కోట్లు, సుమారు 2 లక్షల కోట్లు పర్ యానం. అంటే 5 సంవత్సరాలకి ఎంత కావాలి? 10 లక్షల కోట్లు. ఆల్రెడీ 10 లక్షల పైన అప్పు ఉంది. ప్లస్ గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాలు రన్ చేయడానికి ఒక 7-8 లక్షలు కావాలి. ఓవరాల్గా ఎంత? 30 lakh crores. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఏ స్టేజ్లో ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారికే తెలియదు. మొన్న ఒక మీటింగ్లో అడిగారు, ఒక విలేకరు అడిగారు చంద్రబాబు నాయుడు, సార్ అమరావతి ఎన్ని రోజుల్లో కడతారు, ఎంత బడ్జెట్ అవుతుందని. ఆయన ఏమన్నా తెలుసు ఆన్సర్, నువ్వు వచ్చి చెప్పబోయే ఆన్సర్ అని చెప్పారు. ఎందుకంటే he himself is not ఇప్పుడు ఎన్ని లాభాలు అంటే నష్టాల్లో ఉంది, ఆఫ్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆన్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ ఎంత లోపం జరిగింది, ఏ స్టేజ్ అనేది సర్వే చేయాల్సిన అవసరం. They still studying, scrutiny చేయాలి. స్క్రూటినీ చేస్తే కానీ ఒక అవగాహన రాదు. ఆ స్క్రూటినీకి 2-3 నెలలు అయితే కనీసం పడుతుంది. Rome is not built in one day. విత్తనం వేయగానే పళ్ళు రావు.
సో చంద్రబాబు నాయుడు గారు actually it's tough challenge, though is అందులో no doubt it is a very senior politician. అయినా నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చునే స్థానం సంపాదించుకున్నారు. మొన్న కూడా మీరు మీటింగుల్లో చేసే అటుపక్క పవన్ కళ్యాణ్, ఇటుపక్క ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అని డిఫరెంట్ స్టోరీ అది. సో ప్రస్తుతం రేట్లు పెరగాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అంటే డబ్బులు కావాలి. So it is tough situation to CBN గారు. కాకపోతే ఆయనకున్న ప్లాన్లో maybe next 3 to 6 months ఒక క్లారిటీ వస్తుంది. క్యాపిటల్ ఇప్పుడు వరకు క్లారిటీ ఇవ్వలేదు, ఎక్కడ ఏం వస్తుంది అనేది క్లారిటీ లేదు. బీపీసీఎల్ అనే కంపెనీ ఉంది, అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఓఆర్ఆర్ శాంక్షన్ అయింది, కొన్ని డబ్బులు కూడా వస్తున్నాయి. ఈ బీపీసీఎల్ నాకు తెలిసి అటు సైడ్ శ్రీకాకుళం అటుపక్క ఎక్కడో వెళ్ళిపోతుంది అన్నారు. అట్లా ఇంకేమీ వేరే డిపార్ట్మెంట్స్లో క్లారిటీ లేదు. IT industry కూడా ఇప్పుడు మంగళగిరిలో ఉంది, అది నేను చెప్పిన ఇందాక
గన్నవరం దగ్గర.
గన్నవరం, విజయవాడ, మంగళగిరి ఇంచుమించు పక్కనే మూడు దగ్గర అంతా కలిపి 40-30 కిలోమీటర్స్ దూరంలో ఉంటాయి. సో అయితే యాజ్ ఆఫ్ టుడే మనకు క్లారిటీ ఉంది. తెలంగాణ గవర్నమెంట్లో కొత్త గవర్నమెంట్ వచ్చి కొద్దిగా క్లారిటీ ఇచ్చారు, ఎందుకంటే 6 నెలలు 6-7 నెలలు అయిపోయింది అని వచ్చి 8 నెలల్లో ఇప్పుడు ఎక్కడేది వస్తుందో క్లారిటీ వచ్చేసింది. అక్కడ ఆ క్లారిటీ లేదు. ఆ క్లారిటీ కావాలంటే వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా, what is the present state of affairs అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి ఖచ్చితంగా కొద్ది టైం పడుతుంది. మేబీ నేను అనుకున్న ఒక by end of this year కొద్దిగా వాళ్ళ ప్లానింగ్, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్, ల్యాండ్స్కేపింగ్, ఎక్కడే డిపార్ట్మెంట్ వస్తుంది, ఎక్కడే బిల్డింగ్ వస్తుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే జగన్ గారి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక దాదాపు 70, 75, 80% కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ ఉన్నాయి. కానీ ఈయన వచ్చిన తర్వాత కంప్లీట్ స్టాప్ పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు అవన్నీ పికప్ చేస్తే కొద్దిగా బెటర్, ఎందుకంటే ఆల్రెడీ 80-85% కంప్లీట్ అయింది కాబట్టి ఇంకో 10% డబ్బులు పెడితే బిల్డింగ్స్ ఒక రూపంలోకి వచ్చేస్తాయి, they will come into usage. అదే అట్లనే ఇప్పుడు గవర్నర్ బంగ్లా కట్టాలి, వెలగపూడి దగ్గర సెక్రటేరియట్ అని ఉంది, ఇప్పుడు జొన్నలగడ్డ దగ్గర ల్యాండ్స్ కొద్దిగా 3-4 కోట్లు 5 కోట్లు ఉంది, అట్లా ఒక కాజా దగ్గర కొన్ని ల్యాండ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు బయ్యర్స్ ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ చూస్తున్నారు, రెసిడెన్షియల్ సిఆర్డీ అప్రూవ్డ్ ప్లాట్స్ చూస్తున్నారు. ఫ్లాట్స్ అనేది ఇంకొద్ది టైం పడుతుంది కన్స్ట్రక్షన్, ఫ్లాట్ డిఫరెంట్ మార్కెట్. అంటే ఫామ్ ప్లాట్స్ అనేది ప్రస్తుతం ఒక స్టార్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ అంటే 4 ఫినిషింగ్లో ఉన్నాయి. సో మనం బడ్జెట్ బట్టి ఇప్పుడు మీరు 15,000 కొనుక్కున్నవాడికి ల్యాండ్ దొరుకుతుంది, 20,000 కొనుక్కున్నవాడు దొరుకుతుంది, 30,000 కొనుక్కున్నవాడు దొరుకుతుంది, 40,000 కొనుక్కున్న పర్ గజం, ఇవన్నీ 50 సిటీ పక్కన క్యాపిటల్ ఇప్పుడు అసెంబ్లీ పక్కన లేకపోతే సెక్రటరీ పక్కన కావాలంటే డెఫినెట్గా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎయిర్పోర్ట్ పక్కన కావాలంటే ఎక్కడైనా మీరు చూసుకుంటే ఎయిర్పోర్ట్ బట్టి సరౌండింగ్ బాగా డెవలప్ అవుతుంది. అంటే శంషాబాద్ కానీ ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ వైజాగ్, మనం భోగాపురం ఎయిర్పోర్ట్ వైజాగ్ తర్వాత అక్కడ కూడా మంచి పికప్ అవుతుంది. సో వైజాగ్ నుండి సపరేట్గా మనం చెప్పినట్టు సపరేట్ టాపిక్ మాట్లాడదాం. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఏదైతే 4 కోట్లు 5 కోట్లు ఎకరం ఉంటుందో అది కోకాపేట టైప్ హైప్ అని నేను అంటాను. ఎందుకంటే నిన్న మొన్న 15 4 రోజుల క్రితం వరకు 50 లక్షలు ఉన్నది, ఇప్పుడు 5 కోట్లు అయిందని మీరు కొంటారు యాజ్ ఏ బయ్యర్?
కొనరు.
లేదు.
హైప్ అనేది మార్కెట్లో జరుగుతుంది. ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మాట్లాడతారు, ఆ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు 2 లక్షల కోట్లు అప్పుంది అంటారు, జగన్ గారు అంటారు ఇంత తక్కువ ఉంది అంటారు. సో ఇది ఆల్వేస్ పొలిటికల్ పార్టీలో that's possible. ఇవన్నీ చూసుకుంటే ఇన్వెస్టర్స్ పెట్టుకోవచ్చు. కంపల్సరీ ఆంధ్రప్రదేశ్లో సెటిల్ అవ్వాలి, నేను ఏపీ సెటిల్ అని అన్నాడు డెఫినెట్గా కొనుక్కోవడం, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎన్నో you decided to retire and settle there. కానీ ఈ మధ్యలో ఉంటారు ఏపీ. ఇప్పుడు నేను ఏపీలో చదువుకున్నాను, వైజాగ్లో పుట్టాను, గుంటూరులో చదువుకున్నాను, ఢిల్లీ హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. ఇప్పుడు నా ఇంట్రెస్ట్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. నేను ఇక్కడ 20-30 ఇయర్స్ పెట్టి సెటిల్ అయిపోయాను కాబట్టి. బట్ సమ్ పీపుల్ గవర్నమెంట్ జాబులు కానీ ఉద్యోగాలు కానీ ఇలా బిజినెస్లు కానీ వచ్చిన వాళ్ళు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతే వాళ్ళు డెఫినెట్గా ఏపీ సెటిలర్స్ అయిపోతారు, వాళ్ళు అక్కడ కొనుక్కుంటారు. ఈ మధ్య రకం ఉన్న వాళ్ళు అయితే మాత్రం మెయిన్లీ ఇండస్ట్రీ రావడానికి 100 ఆలోచిస్తారు. ఎందుకంటే ఇండస్ట్రీ రావడానికి ఏం కనిపించలేదు. జో దిక్తా హై ఓ బిక్తా హై హిందీలో ఫార్ములా ఒక ప్రావర్బ్ ఉంది. ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ రావాలంటే అక్కడ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనిపించాలి. ట్రాన్స్పోర్టేషన్ లేకపోతే road connectivity, metro connectivity, air connectivity ఇవన్నీ లేకపోతే it will be very difficult for them to operate. So ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని invest చేయొచ్చు, చేయకూడదు, రెండు విధాలు. కంపల్సరీ ఉన్న వాళ్ళు చేసుకోండి. మీ బడ్జెట్ బట్టి మీరు సిటీకి ఎంత దూరం, మీ బడ్జెట్ 20,000 అయితే అమరావతికి బార్డర్కి మధ్యలో ఉంటాయి. మీ సిటీ మీ బడ్జెట్ 50-60 వేలు అయితే క్యాపిటల్ యాక్సెస్ రోడ్డు దగ్గర ఉంటుంది. సో ఇవన్నీ మనం చూసుకొని అప్పుడు invest చేసుకుంటే బెటర్. బట్ ఎనో దీని మీద ఇంకా ఫర్దర్ అవగాహన కావాలనుకుంటే they can contact us, they can take our appointment, definitely guide. ఎక్కడ పెట్టుకోవాలి, ఏ ఏరియాలో పెట్టుకోవాలి, ఫ్యూచర్ IT corridor ఎక్కడ వస్తుంది, ఫ్యూచర్ ఇండస్ట్రీ కారిడార్ వస్తుంది, కోర్టు ఎక్కడ వస్తుంది, గవర్నర్ బంగ్లా వస్తుంది, గవర్నమెంట్ ఆఫీసెస్ వస్తున్నాయి. అవన్నీ బిల్డ్ అయ్యంటే ఆటోమేటిక్ పక్కన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. సో బేసికల్లీ చంద్రబాబు నాయుడు గారి ఫోకస్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫండ్స్ పుల్లింగ్, ఈ రెండు మెయిన్ ఛాలెంజ్. ఫండ్స్ రాకపోతే ఏ పని కాదు. ఇప్పుడు ఆయన ఒక 2-3 ట్రిపుల్ కొడితే maybe some thousands of crores income అంటే ఇన్వెస్ట్మెంట్ వస్తుంది.
అవును.
అండ్ నిన్న మొన్న ప్రకటించారు కూడా, మా దగ్గర ఇండస్ట్రీ పెట్టిన వాళ్ళకి స్పెషల్ రాయితీలు ఇవ్వబడతాయి. అంటే సంథింగ్ లైక్ ఎస్ఈజెడ్ లాగా. ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్లో కూడా చూసాం, పోచారంలో ఏమీ లేకుండా ఇన్ఫోసిస్ లేక పోచారం అనే పేరు అందరికి తెలిసింది.
అవును.
ఒకప్పుడు శంషాబాద్ ఎవరికి తెలియదు. అట్లా చాలా ఎస్ఈజెడ్లు ఉన్నాయి మన దగ్గర. ఆ ఎస్ఈజెడ్లు అన్నీ వచ్చాయంటే అర్థం ఏంటంటే వాళ్ళకి ట్యాక్స్ బెనిఫిట్, రకరకాల బెనిఫిట్లు ఉన్నాయి. Income tax benefit, electricity power benefit ఇవన్నీ ఇస్తే సో దూరంగానే ఒకప్పుడు పటాన్చెరు ఏం లేకుంటే పటాన్చెరు ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది, బాలానగర్ ఇవన్నీ కూడా అలాగ వచ్చినవి. సో ఇప్పుడు కూడా I think probably ఏపీలో మాత్రం అలా స్కీమ్స్ ఓపెన్ చేస్తారు. అంటే without any easy industry establishment కావాలి. కష్టాలు పెడితే పాలసీలు ప్రొసీజర్లు పెట్టి ఇంత లెంగ్తీ ప్రొసీజర్ పెట్టి 2 సంవత్సరాలు అయితే కాదు. So open single window system KTR గారు అప్పుడు చెప్పారు, దాన్ని బట్టి మనం ఆలోచించాలి. సో డెఫినెట్గా invest చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా స్లోగా ఉంటుంది, కొద్ది పేషెన్స్ ఉండాలి. నేను చెప్పినట్టు భూమి అంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ ఉండాలి. పేషెన్స్ లేకపోతే మీకు అప్రిషియేషన్ జల్దీ రాదు. యాజ్ ఫార్ యాజ్ ఇప్పుడున్న కండిషన్. మేబీ 6 సంవత్సరాల తర్వాత నా వర్జన్ మారచ్చు.
So మరిన్ని details they can call us.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.